Welcome back to @sdp cooking channel. ఈరోజు మనం కొబ్బరి జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ జున్ను అనేది హెల్దీ, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం.
ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాను. వీటిల్ని 2-3 టైమ్స్ కడుక్కుందాం.
ఇలా ఈ బియ్యాన్ని 3-4 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని 3-4 అవర్స్ నాననిద్దాము మూత పెట్టేసి.
ఒక కొబ్బరికాయని తీసుకొని ఈ పైన ఉన్న తొక్కని మొత్తాన్ని రిమూవ్ చేసుకుంటున్నాను.
ఇలా పైన ఉన్న సెల్ని మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత వీటిని మనం మంచిగా మిక్సీ చేసుకుందాము. నేను ఇదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు నిండుగా బియ్యం తీసుకున్నాను కదా, ఇదే కప్ తోటి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు అనేవి వచ్చినాయి నిండుగా. వీటిని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాము. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. కొబ్బరిని ఇలా మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మరలా 1కి 2 సార్లు కడుక్కొని వీటిల్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా తీసుకున్న బియ్యాన్ని మంచిగా మెత్తగా పేస్ట్లా చేసుకుందాము. ఇందులోకే ఒక 10-12 మిరియాలు అలానే 2 ఇలాచి వేసుకొని ముందు ఒకసారి రుబ్బుకుందాము. ఇప్పుడు ఇందులోకి బెల్లంని యాడ్ చేద్దాము. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు కొబ్బరి అలానే ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాను కదా, ఇదే కప్పుతోటి 1.25 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం కొంచెం తక్కువ తింటాం అనుకుంటే కనుక ఒక కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పాలని యాడ్ చేసుకొని దీన్ని మరలా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. పాలు అనేది ఒకేసారి యాడ్ చేసేసుకోకూడదు. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరిలోకి యాడ్ చేసుకుందాము. ఇందులోకే కొంచెం ఒక చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. పాలు అనేది మనం తీసుకున్న కొబ్బరిని బట్టి ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. కొబ్బరి ముదరదైతే కనుక పాలు ఎక్కువ పడతాయి, లేతదైతే కనుక పాలు అనేవి తక్కువ పడతాయి. కన్సిస్టెన్సీని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. పాల ప్లేస్లో మనం నీళ్ళను కూడా వాడుకోవచ్చు. పాలు వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది.
ఇలా మంచిగా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఇందులోకి ఈ మొత్తం కొబ్బరి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుందాము. ఇలా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకొని, ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత నేను ఇడ్లీ కుక్కర్లోని ఇది చేయాలనుకుంటున్నాను కాబట్టి ముందుగానే వాటర్ని ప్రీ హీట్ చేసుకున్నాను. ఇందులోకి ఒక స్టాండ్ని పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వాటర్ అనేది పడకుండా ఒక మూత పెట్టి కవర్ చేసుకుందాము. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూతను పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 25 మినిట్స్ తర్వాత చూద్దాము. 45 మినిట్స్ తర్వాత చూసారు కదా, మన ఇలా ఏదైనా ఒక చాక్ని కానీ స్పూన్ని కానీ తీసుకొని చూస్తే
చాకుకి ఇంకా కొంచెం కొంచెం అతుక్కుంటుంది కదా, ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచి ఉడకనిద్దాము.
ఇది మొత్తం రెడీ కావడానికి నాకు 45 to 50 minutes time అనేది పట్టింది. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు తీసుకొని కంప్లీట్గా చల్లగా కానివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు ఇది ఇలానే ఉంచుకుందాము. ఇలా మొత్తం చల్లగా అయిన తర్వాత దీన్ని ఒక స్పూన్తో కానీ చాక్తో కానీ మంచిగా డిమోల్డ్ చేసుకొని దీనిపైన ఇలా బోర్లించి దీన్ని వెనక్కి ఇలా తిప్పుకొని ట్యాప్ చేస్తే కనుక ఈ కేక్ మొత్తం అంతా కూడా మనకి మంచిగా చూసారు కదా ఎలా రెడీ అయిందో.
ఇప్పుడు ఇది మనం కట్ చేసుకొని ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఇది మనకి ఇంకా గట్టిగా అవుతుంది. ఇలానే తింటే కనుక సాఫ్ట్గా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.